Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి అండ్ అవుట్కమ్ నియర్ బై ఏముంది అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో మీరు వీడియో ఎప్పుడైనా వాచ్ చేయొచ్చు. మీరు ఎప్పుడు వాచ్ చేసినా వీడియో అనేది మీకు రెజనేట్ అవుతుంది because it's a timeless reading. So మీరు ఎప్పుడైనా కూడా ఈ వీడియోని చూడొచ్చు, ఓకేనా? సో ఈ వీడియో మీ కంటికి కనిపించింది, మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇందులో ఎన్నో కొన్ని మెసేజ్ యూనివర్స్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు అని ట్రస్ట్ చేయండి. సో that మీకు ఈ వీడియో అనేది మీకు రెజనేట్ అవుతుంది. Okay, so that's what it is. So మీరు జనరల్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఎంతవరకు వీడియోస్ రెజనేట్ అవుతాయో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ కొంతమంది కాల్స్ చేస్తున్నారండి, కాల్స్ చేయకండి because వేరే రీడింగ్స్లో ఉంటే మళ్ళీ డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. సో ఎవరికైనా రీడింగ్స్ కావాలి అనుకుంటే జస్ట్ వాట్సాప్లో పింగ్ చేయండి, నేను చూసుకొని మీకు రెస్పాండ్ అవుతాను. ఓకే, సో చూద్దాం మరి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో మీ పైన. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని then వాళ్ళ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. సో దస్ ఎనర్జీస్ కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. ఓకే, సో ఈ పర్సన్ బేసిక్గా ఎవరైనా అయి ఉండొచ్చు, మీ మీ లవర్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తుండొచ్చు, లేదా మీ ఫ్రెండ్ కోసం చూస్తున్నట్టు చూస్తుండొచ్చు, కొలీగ్స్ కోసం చూస్తుండొచ్చు. సో బేసిక్గా మీ మైండ్లో ఎవరి కోసం అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్కి ఈ వీడియోలో వచ్చే మెసేజ్ రెజనేట్ అవుతాయి. ఓకేనా? సో జస్ట్ ఆ పర్సన్ని మైండ్లో పెట్టుకొని వీడియో కంటిన్యూ చేయండి, సో that మీకు యూనివర్స్ ఇవ్వాలనుకుంటున్న మెసేజ్ ఈ రీడింగ్ ద్వారా మీకు వస్తాయి. Okay, so let's get into the video. Universe, please give the reading for my collective who are watching this video. The current energies.
Bottom of the deck is Four of Swords. Okay. King of Swords, Two of Cups, Seven of Swords, Hanged Man, and Four of Pentacles. And bottom of the deck, Four of Swords, Knight of Cups, Ace of Cups. Okay. So ఈ పర్సన్ యాక్చువల్లీ మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, అండ్ ఆల్సో ఒక ప్రాక్టికల్ వేలో ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక కైండ్ ఆఫ్ థింకింగ్ ప్రాసెస్లో ఈ పర్సన్ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్కి కొంచెం కైండ్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉండడం అండ్ ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. అండ్ కొంతమందిలో కొంచెం ప్లేయర్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది, చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే లైక్ మీ పర్సన్ వేరే వాళ్ళతో డీల్ చేయడమా, లేకపోతే మీరు వేరే వాళ్ళతో డీల్ చేయడమా, అంటే ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఈ పర్టికులర్ రిలేషన్షిప్లో ఉన్నాయి. సో అందుకని ఈ పర్సన్ చాలా స్టక్ అయిపోయి ఉన్నారు. మీ గురించి చాలా ప్రాక్టికల్ వేలో ఒక స్టెప్ తీసుకోవాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని మీకుంది. బట్ స్టిల్ ట్రస్ట్ ఇష్యూస్ వల్ల అండ్ ఇన్సెక్యూరిటీస్ వల్ల, అంటే ఈ పర్సన్కి మీరు కరెక్టా కాదా, లేకపోతే మీకు ఆ పర్సన్ కరెక్టా కాదా అనే ఒక డౌట్ఫుల్ ఎనర్జీతో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో ఆ డౌట్ఫుల్ ఎనర్జీ ఆ పర్సన్కి ఉండడం వల్ల కొంచెం జగల్ అవుతున్నారు, స్టెప్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు ఒకటికి రెండు సార్లు. As well as trust issues కూడా ఉన్నాయి. అంటే మేబీ ఆ పర్సన్ వచ్చి మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేస్తే మీరు తనని యాక్సెప్ట్ చేయరేమో, రిజెక్ట్ చేస్తారేమో, ఫియర్ ఆఫ్ రిజెక్షన్ లాంటి భయాలు ఉన్నాయి. అందుకే ఈ పర్సన్ ఏం చేయకుండా కామ్గా సెటిల్డ్గా హీల్ అవుతున్నారనమాట. అంటే ఈ పర్సన్ లైక్ రిలాక్స్ అవుతున్నారు, ఏం యాక్షన్ తీసుకోకుండా ఓకే ఫ్యూచర్ ఎటు వెళ్తుందో చూద్దాము అన్నట్టుగా ఈ పర్సన్ ఉన్నారనమాట. సో తన ఫీలింగ్స్ అయితే తన మీ దగ్గరికి వచ్చి అప్రోచ్ అవ్వాలని ఉంది, ప్రాక్టికల్ వేలో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి రిలేషన్షిప్కి అని ఉంది. యాజ్ వెల్ యాజ్ ఏమి స్టెప్ తీసుకోకుండా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ తోటి, ఆ ట్రస్ట్ లేక ఏమైపోతుందో అనే ఒక క్వశ్చన్ మార్క్తో ఫ్యూచర్ ఏంటి అనేది తెలియక స్టక్ అయిపోయారు. Let's clarify Seven of Swords here. Universe, please tell me why Seven of Swords.
Page of Pentacles. Again ఈ పర్సన్కి ఒక న్యూ ఆపర్చునిటీ చేయాలని ఉంది మీతో, బట్ స్టిల్ ఈ పర్సన్ వాకవే చేసేస్తున్నారు. అంటే ఫ్యూచర్ మీద ఈ పర్సన్కి స్కోప్ లేదు, ఆ ట్రస్ట్ పెట్టుకోవట్లేదు ఈ పర్సన్. తనకి మీ దగ్గరికి రావాలని ఉంది, ఒక ఆఫర్ ఇవ్వాలని ఉంది, న్యూ ఆపర్చునిటీ తీసుకోవాలని ఉంది, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, బట్ స్టిల్ వాక్ అవే చేస్తున్నారు. స్టిల్ తను ఏమి యాక్షన్ తీసుకున్నా పెద్దగా ఇంప్రూవ్మెంట్ ఉండదు అనే ఒక కైండ్ ఆఫ్ డైలమాలో ఈ పర్సన్ ఉన్నారు, స్టక్ అయిపోయారనమాట. ఓకే, చూద్దాం మరి ఈ పర్సన్ ఏమైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా మీకోసం అని. Universe, please give the reading for my collectives who are watching this video about their partner. What are the true intentions, universe? Please clarify. What are their true intentions? Seven of Wands, Three of Wands, Three of Pentacles, Strength, Ace, King of Wands and Page of Wands, and then Seven of Wands, Seven of Cups, Ten of Wands, Nine of Pentacles and the Death. So ఇక్కడ ఈ పర్సన్కి మీ పైన చాలా చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ ఉన్నాయి. అంటే మీరు చాలా చాలా స్టబర్న్ పర్సన్ అని, చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా పవర్ఫుల్ పర్సన్, అంటే లైక్ మీరు చాలా hard working person and also చాలా ఏది చేసినా ఒక ప్లాన్డ్గా, ఒక కైండ్ ఆఫ్ ఆర్గనైజ్డ్గా చేస్తారు. అండ్ ఎవరికైనా సమాధానం చెప్పే అంత కరేజ్ మీకు ఉంది. అంటే మీరు ఒక kind of daring and dashing person లాగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. అండ్ ఆల్సో తను అలాంటి ఇంప్రెషన్తో ఉండడమే కాకుండా వేరే వాళ్ళకు కూడా మీకు ఒక మంచి ఇంప్రెషన్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే వేరే వాళ్ళకి చెప్తున్నారు, ఈ పర్సన్ చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా వర్క్ ఓరియంటెడ్ పర్సన్. అంటే ఏదైనా వర్క్ చేస్తే కనుక ఖచ్చితంగా అది నిలబెట్టుకోవడానికే ట్రై చేస్తారు. అంటే ఒక కంప్లీషన్ ఉంటుంది ఈ పర్సన్లో. అంటే ఈజీగా గివప్ చేసే పర్సన్ కాదు, ఎంతమందికైనా ఆన్సరబుల్ చేసే పర్సన్. ఓకే, అండ్ తనకి తన గోల్ ఏంటి అనేది తనకు తెలుసు, తనకు ఒక క్లారిటీ ఉంటుంది. ఎంత క్లారిటీ అంటే ఒక నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ తనకి ముందు పెట్టినా కూడా She or he has that capability to choose the right one. అంటే తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా ఒక మంచి కరెక్ట్ లైఫ్, తన లైఫ్కి యూజ్ అయ్యే ఒక మంచి ఆప్షన్ని తను చూస్ చేసుకోగలదు అనే ఒక చూస్ చేసుకునే స్టామినా ఈ పర్సన్కి ఉంది అని చెప్పి ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు మీకోసం. Because King of Wands, very hard working, very focused, very passionated and చాలా పవర్ఫుల్ పర్సన్ అనమాట. మీరు చూసేది మేల్ అయినా ఫీమేల్ అయినా మీరు ఒక పవర్ఫుల్ పర్సన్, చాలా లాంగ్ టర్మ్ గురించి ఆలోచించే పర్సన్, లాంగ్ టర్మ్ సక్సెస్ ఉంటుంది మీతో, గ్రోత్ ఉంటుంది, మీకు చాలా ధైర్యం ఉంటుంది అని, చాలా will power మీకు ఎక్కువ అని పర్సన్ ఆలోచిస్తున్నారు. బేసిక్గా మీరు ఏం చేసినా అన్ని విధాలుగా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటారని very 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 positive cards. So ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అంటే ఆ పర్సన్ మీ గురించి పాజిటివ్గా చెప్పడం ఆ పర్సన్స్కి, అండ్ ఈ పర్సన్ ఎంత హార్డ్ వర్క్ అయినా చేసి తన ఐడెంటిటీని తను ఉంచుకుంటారు అనే ఒక కైండ్ ఆఫ్ ఏమంటారు ఇంప్రెషన్తో ఈ పర్సన్ ఉన్నారు. So intentions are very positive, but ఎక్కడో ఒక దగ్గర మీరు ఏదైనా కైండ్ ఆఫ్ స్టక్ అయిపోతే, అంటే మల్టిపుల్ ఆప్షన్స్ ఎప్పుడైనా వస్తే మాత్రం స్టక్ అయిపోయి బర్డెన్గా ఫీల్ అవుతారు అనే ఒక ఇంటెన్షన్స్ కూడా ఉన్నాయి. బట్ అది కొంతమందికి మాత్రమే. Mostly very very positive intentions, because ఇక్కడ క్లియర్ కట్గా చాలా చాలా ఫోకస్డ్ కార్డ్స్ వచ్చాయన్నమాట. Okay, so intention intentions are very positive ఈ పర్సన్కి. అందుకే మీతో రిలేషన్షిప్ లాంగ్ టర్మ్గా తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఒక కైండ్ ఆఫ్ హార్డ్ వర్క్ చేయాలి, ప్లాన్ చేయాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకునే ఛాన్సెస్ చాలా చాలా హైలీ పాసిబుల్ అనమాట ఈ పర్సన్కి. So intentions are very true. And వేరే వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకుంటున్నారు, లైక్ మీతో మాట్లాడాలా వద్దా, గోయింగ్ ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలా వద్దా అని, because తన ఫీలింగ్స్లో స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఏం తీసుకునే స్టెప్ తీసుకునే సిచ్యువేషన్లో ఈ పర్సన్ లేరు. అందుకనే వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ ఏం చేయాలి అని ప్లాన్ ప్లాన్ చేస్తున్నారు, లైక్ అనాలిసిస్ చేస్తున్నారు అనమాట. ఎలా చేస్తే బాగుంటుంది, ఒక సిచ్యువేషన్ని అనలైజ్ చేసుకుంటున్నారు ఇంప్లిమెంట్ చేయడానికన్నా ముందే. ఓకే, సో నెక్స్ట్ యాక్షన్స్ కూడా చూద్దాం. First please tell what are the next actions of this person towards my collective. Ace of Cups, Two of Pentacles, Ace of Wands, Ace of Pentacles, King of Cups. Wow.
And the Sun, very very beautiful. Nine of Cups, what a reading. The Magician, very very beautiful reading అండి. ఈ మధ్య కాలంలో నేను చేసిన రీడింగ్లో which is very very positive. Let me explain. ఎందుకంటే తన యాక్షన్స్లో అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈ పర్సన్కి ఇంకా స్టిల్ కన్ఫ్యూజన్ ఉంది, స్టిల్ జగుల్ అవుతున్నారు, స్టిల్ స్టెప్ తీసుకోవాలా వద్దా అనే ఒక డైలమాలో ఉన్నారు. బట్ ఖచ్చితంగా ఈ పర్సన్ ఒక ఒక కైండ్ ఆఫ్ చిన్న మూమెంట్ అయినా ఈ పర్సన్లో మీరు చూస్తారు. లైక్ ఒక చిన్న మెసేజ్ చేయడము, కాల్ చేయడము, తన సైడ్ నుంచి ఒక యాక్షన్ తీసుకోవడము, అండ్ ఆల్సో తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా ట్రై చేస్తారు. Because ఈ పర్సన్కి మీరే తన హ్యాపీనెస్, మీరే మీరు ఉంటే తన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అనే ఒక కాన్ఫిడెన్స్ ఈ పర్సన్కి వచ్చిందనమాట. అందుకని ఈ పర్సన్ ఎలా అయినా మీతో షేర్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. But before that let me clarify King of Cups. Why King of Cups, universe please clarify. Knight of Cups. Why Two of Pentacles? Queen of Swords. Okay. Okay. And Six of Swords. Okay. Let me explain you. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ప్రేమ ఉంది, చాలా ఇష్టం ఉంది. అంటే తను బయటికి చాలా హార్ష్గా కనిపిస్తారు, బయటికి చాలా స్టబర్న్గా, చాలా ఈగోయిస్టిక్గా, అసలు తనకి మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ లేవన్నట్టు ఈ పర్సన్ ఉంటారు. బట్ ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం అండ్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ చూస్తారు. ఒక న్యూ బిగినింగ్ అనేది మీకు జరుగుతుంది. ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్ ఎక్కడో జగులు అవుతున్నారు. సో ఈ జగులు అవ్వడం వల్ల భయం ఉంది ఈ పర్సన్కి. ఎందుకంటే మీరేమంటారు, మీరు క్వశ్చన్ చేస్తారేమో, మీరు రిటర్న్గా తనకి అంటే రిజెక్ట్ చేస్తారేమో, తన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో తను ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మీరు తనని రిజెక్ట్ చేస్తారేమో అన్న భయం ఈ పర్సన్కి ఉంది. అందుకే ఈ పర్సన్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అందుకే ఎలాగా ఏంటి అని ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, బట్ స్టిల్ ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఒక పీస్ఫుల్ ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. Because ultimately ఈ పర్సన్కి సక్సెస్ కావాలి మీతో. So success is the key. Success కావాలి అంటేనే కావాలి అంటే ఈ పర్సన్ చేయాల్సిన యాక్షన్స్ ఉన్నాయి. సో ఆ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు because Ace of Cup, Ace of Wands and Ace of Pentacles. Okay, so new beginnings మీకు జరుగుతాయి, న్యూ ఫీలింగ్స్ షేర్ చేసుకుంటారు, దానివల్ల సక్సెస్ వస్తుంది. అండ్ ఆల్సో ఒక న్యూ పీస్ఫుల్ సోల్ ఫ్యూచర్ కోసం ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు యాక్షన్స్ చూస్తారు ఖచ్చితంగా. సో యాక్షన్స్ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలని అనుకుంటున్నారు. సో అవుట్కమ్ చూద్దాం మరి అవుట్కమ్ ఎలా ఉందో. Universe, please tell the outcome for my collectives. What will be the outcome for this connection, universe? Please clarify. What will be the outcome? Please clarify. Universe, please clarify. Two of Swords. Oh my God. Ten of Swords, Judgment, Five of Swords, Eight of Swords. Oh my God. The Star, Ten of Pentacles, Wheel of Swords. Okay, so outcome అయితే మీకు వెరీ వెరీ పెయిన్ఫుల్ ఉంటుందండి. I don't know why, because ఈ పర్సన్ యాక్షన్స్ తీసుకోవడానికి వచ్చినప్పుడు మీరు కన్ఫ్యూజన్లో ఉండడం, ఈ పర్సన్ అగైన్ కన్ఫ్యూజన్స్లోకి వెళ్ళడము, ఒకరినొకళ్ళు ఓపెన్ అప్ అవ్వకుండా ఉండడం, స్టక్ అయిపోవడం, ఆర్గ్యుమెంట్స్ రావడము, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వడము, and also kind of a painful energies అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Because kind of arguments కనిపిస్తున్నాయి, కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే బేసిక్గా నాకు మీ కర్మ ఇప్పటి వరకు మీరు చేసుకున్న దాన్ని బట్టి ఇప్పుడు మీరు జరిగే సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో పాస్ట్లో మీరు చేసిన కైండ్ ఆఫ్ ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో, లేకపోతే ఏంటి రీజన్ సపరేట్ సపరేషన్కి అని ఉందో, సో దానికి ఇప్పుడు మీరు పెయిన్ అనుభవించాల్సిన టైం అనమాట. Because wheel of fortune. But ఇక్కడ ఏంటి అంటే ఒక జడ్జ్మెంట్ అయితే మీకు వస్తుంది ఫైనల్గా. మీరు కోరుకుంటున్న బ్యాలెన్స్ వస్తుంది, మీరు కోరుకుంటున్న స్టెబిలిటీ వస్తుంది, ఈ రిలేషన్షిప్ గ్రో అవుతుంది. బట్ స్టిల్ మీకు ఎక్కడో అక్కడ పెయిన్ ఉంటుంది, చాలా పెయిన్, చాలా ఓపెన్ అప్ అవ్వలేక ఎక్కడో ఒక డిస్టర్బెన్స్ రావడం, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ రావడం, కన్ఫ్యూజన్స్లోకి వెళ్ళడం. సో డెఫినెట్గా ఇక్కడైతే ఒక కన్ఫ్యూజన్ ఈ రిలేషన్షిప్లో ఖచ్చితంగా ఉంటుంది అప్కమింగ్ డేస్లో. అండ్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది నాకు, because అది బేస్డ్ ఆన్ your karmas. మీరు చేసుకున్న కర్మాస్ని బట్టే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి మీ మధ్య డిస్టర్బెన్స్ రావడం, సపరేట్ అవ్వడం, పెయిన్ని కాజ్ చేయడం, అది అంతా జరుగుతుంది. But let's clarify the outcome again. మళ్ళీ అవుట్కమ్ని క్లారిఫై చేద్దాము. Universe, please clarify why Two of Swords, Ten of Swords, Judgment, five, Five of Swords and Eight of Swords. Please clarify.
Five of Wands, the Hermit, Ten of Cups, the Hierophant, Knight of Pentacles. Okay, and Seven of Cups. Okay, see ఇక్కడ అగైన్ నేను కాన్ఫ్లిక్ట్స్ చూస్తున్నాను, because మీకు కన్ఫ్యూజన్స్ వల్ల మీరు చేసుకునే డెసిషన్స్ కరెక్ట్గా ఉండవు. అందుకని మీరు చూస్ చేసుకోవడం is like wrong. అంటే మిస్అండర్స్టాండింగ్స్ రావడము, లేకపోతే ఒకరినొకరు ప్రాపర్గా అర్థం చేసుకోలేకపోవడం, దానివల్ల మీకు కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి. బట్ స్టిల్ మీకు ఒక సక్సెస్, గ్రోత్, అబండెన్స్, లైక్ చాలా మందికి మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. సో ఎంత గొడవలైనా కూడా, ఎంత కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, ఎంత సపరేషన్ సపరేషన్ వచ్చినా యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. లైక్ హ్యాపీ ఫ్యామిలీ ఈ పర్సన్తో మీకు ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఒక రొమాంటిక్ పర్సన్ కోసం మాత్రం చూస్తే ఖచ్చితంగా మీకు ఆ పర్సన్తో మ్యారేజ్ అవుతుంది, ఫ్యామిలీ క్రియేట్ అవుతుంది ఫ్యూచర్లో. బట్ ఇది కొంచెం స్లో ప్రాసెస్, because already మీకు చాలా చాలా painful energies, conflicts, understanding problems, trust issues అన్నీ వస్తాయి వన్స్ ఈ పర్సన్ మీకు కలిసాక, లేకపోతే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేశాక. బట్ ఇక్కడ ఏంటి అంటే అవన్నీ వచ్చినా కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ వల్ల మీకు మ్యారేజ్ దాకా వెళ్తుంది రిలేషన్షిప్. బట్ అది చాలా చాలా స్లో మూవింగ్గా వెళ్తుంది. బట్ ఇక్కడ యూనివర్స్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ ఈ కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాన్ఫ్లిక్ట్స్ని మీరు హ్యాండిల్ చేసి ప్రాపర్ డెసిషన్ తీసుకొని గోయింగ్ ఫార్వర్డ్ వెళ్తే కనుక ఫ్యూచర్ మాత్రం చాలా చాలా clear and stability, new beginnings ఖచ్చితంగా వస్తాయి. సో స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా మీ పర్టికులర్ రిలేషన్షిప్లో ఈ పర్సన్ తోటి అవుతుంది. సో అవుట్కమ్ వచ్చేసి మీకు పెయిన్ఫుల్గా ఉన్నా కూడా ఓవరాల్గా అయితే మీకు ఈ పర్సన్తో మ్యారేజ్ అయితే ఖచ్చితంగా అయ్యే chances highly possible. Okay, so take what is what resonates to you. మీకు ఎంత రెజొనేట్ అవుతుందో మీ సిచ్యువేషన్కి అంత తీసుకోండి. Okay, and rest just leave it. Okay, and finally guidance చూద్దాము, ఏంజల్ గైడెన్స్ మీకోసం. Look for a sign, take action, success, a very big success, don't stop. Okay, so ఈ పర్సన్తో మాత్రం మీరు అసలు స్టాప్ అవ్వాల్సిన పనే లేదు. Don't stop, because ఈ కాన్ఫ్లిక్ట్స్, ఈ గొడవలకు భయపడి ఇక్కడే స్టాప్ అవ్వకండి అని ఏంజల్స్ చెప్తున్నారు. Because there is a big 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 success to for you in the future. So me side నుంచి యాక్షన్ తీసుకోవాలంటే యాక్షన్ తీసుకోండి, స్టాప్ చేయకండి. ఈ రిలేషన్షిప్కి భయపడి ఫ్యూచర్లో ఏమవుతుందో అన్న టెన్షన్ తోటి భయపడకండి, యాక్షన్ తీసుకోండి. And look for a sign from universe. మీకు ఒక సైన్ వస్తుంది మీ ఏంజల్స్ నుంచి, యూనివర్స్ నుంచి. సో జస్ట్ ఏంజల్స్ని హెల్ప్ అడగండి, సైన్ అడగండి, యూనివర్స్ని సైన్ అడగండి, ఖచ్చితంగా మీకు సైన్ అనేది వస్తుంది. దానివల్ల మీకు success is with you in future. Okay, success అయితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో వస్తుంది. No need to worry about it. Okay, So that's what to our today's video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే మనం ఇంకొచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం చూసేద్దాము, మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. టేక్ కేర్, బాయ్ అండ్ నమస్తే.